హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hungry Root by Sri అండి. నేను కృష్ణాష్టమికి కృష్ణుడికి నైవేద్యం పెట్టడానికి కొన్ని ఐటమ్స్ చేశానండి. అవి ఏంటో చెప్తాను. నైవేద్యాలు ఇవి వచ్చేసి మినపగుళ్ళును పొట్టు మినపప్పు కలిపి వేయించానండి. నెక్స్ట్ వచ్చేసి అటుకులు, కొబ్బరి ముక్కలు కొద్దిగా వేయించుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. నెయ్యి వేస్తానండి. మినపప్పు వేయించేటప్పుడు తీయలేదు వీడియో, అందుకని అది పెట్టలేదండి. ఆల్రెడీ అందరికీ తెలుసు కదా మినపప్పు ఎలా వేయించుకోవాలనేది. కొంచెం దోరగా వేయించుకోవాలి. నెయ్యి వేసేసి ఇవి కూడా వేయించుకొని దీంట్లోకి కొంచెం వేగిన తర్వాత వేయించిన శనగపప్పు కూడా వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటాయి ఈ లడ్లు. మామూలుగా మనం చిమ్మిరి లడ్లు పెడతాము, మోడీ దినుసులతో చేసిన లడ్లు చిమ్మిరి లడ్లు పెడతాం కృష్ణుడికి. ఇప్పుడు మోడీ దినుసులు అవి ఎవరు తినట్లేదు కాబట్టి సున్నుండలు పెడుతున్నాం. చిమ్మిరి లడ్లు నువ్వులు వేయకూడదు కాబట్టి ఇలా చేస్తున్నానండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. అటుకులతో ఇష్టం కాబట్టి కృష్ణుడికి అటుకులతో చేస్తున్నాను. అవి వేయించి పక్కన పెట్టాను. నెక్స్ట్ వెన్నపూస చేస్తున్నాను. చాలా ఇష్టమైంది కదండి కృష్ణుడికి వెన్నపూస అంటే. అదిగో చూసారా, చక్కగా వచ్చేసింది. ఇది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఇంకా గట్టిగా వస్తుంది. పెడతాను. నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు మామూలు పొట్టు తీయని బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యము. నెక్స్ట్ ఒక 3/4 కప్పు పెసరపప్పు, 2 గుప్పెళ్ళు గోధుమ రవ్వ నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. కడిగేసి ఒకసారి, అంటే కిచిడీ చేస్తారు కదండి కృష్ణుడికి ఇష్టంగా, కూరగాయ ముక్కలన్నీ వేసి ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇస్కాన్లో ఇది నైవేద్యం ఎక్కువగా పెడతారనమాట. ఇగోండి ఒక వంకాయ, సొరకాయ, క్యారెట్, ఇవన్నీ బంగాళదుంప అన్నీ ముక్కలు కట్ చేశాను. చిన్న చిన్నవి టమాటాలు, గోరుచిక్కుడుకాయలు అన్నీ ముక్కలు కట్ చేశాను. నెక్స్ట్ గిన్నె పెట్టేసుకొని కుక్కర్ పెట్టేశానండి. దాంట్లో నెయ్యి వేశాను. ఒక 2 స్పూన్లు టేబుల్ స్పూన్లు నెయ్యి వేశాను. తర్వాత అది కరిగిన తర్వాత జీలకర్ర వేసానండి. మామూలుగా అయితే దాల్చిన చెక్క, లవంగం ఒకటి, బిర్యానీ ఆకు ఒకటి వేసుకుంటారు. నేను వేయట్లేదు, పూజకి నైవేద్యం పెట్టాలి కదా అని. ఈ ముక్కలన్నీ దాంట్లో వేసేస్తున్నాను జీలకర్రలో. ఇవి కూడా కొద్దిగా వేయించాలండి. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేశాను, మనకి కారం కోసం అనమాట. విడిగా కారం వేసుకోం కదా, అందుకు. కావాలంటే మిరియాల పొడి వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ముక్కకంతటికి చక్కగా పడతాయి అన్నమాట. అలాగే కొద్దిగా పసుపు. కొంచెం వేగినాయి కదా ముక్కలు. ఇప్పుడు మనం కడిగి నానబెట్టుకున్న గోధుమ నూక అది వేసేసుకుందాం. ఉత్త గోధుమ రవ్వతో అయినా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే ఒకసారి ట్రై చేయండి. మనం ఎక్కువ నానపెట్టుకోక్కర్లేదు, కూరగాయ ముక్కలే ఎక్కువ ఉండాలి. ఇది ఉడికేసరికి దానికి దీనికి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు అవి కూడా వేసుకున్న తర్వాత కొంచెం వేడికి అట్లా ఇట్లాగా కలియబెట్టేసుకొని కొద్దిగా నీళ్లు, మనకి తెలుస్తుంది కదా, కొంచెం పల్చగా రావాలనుకుంటే నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి, మామూలుగా రావాలనుకుంటే నీళ్లు తక్కువ పోసుకోండి. విజిల్ తీసి పెట్టాను, కొంచెం ఆవిరి వచ్చిన తర్వాత విజిల్ పెడతాను. నెక్స్ట్ ఇవి మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి, చల్లారిపోయినాయి. ఇలా పొడి చేసి పెట్టేసుకొని దీంట్లో ఆల్రెడీ నేను బెల్లం అనేది తురిమి పెట్టుకున్నానండి, అన్నిట్లోకి సరిపడా. అలా అంటే ఈ లడ్లలోకి సున్నుండల్లోకి అన్నిట్లోకి తురిమి పెట్టుకున్నాను. ఇలా తురిమి పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి నెయ్యి అనేది తక్కువ పడుతుంది, ముద్ద అనేది బాగా వస్తుంది. అలాగే మిక్సీలో వేసామనుకోండి మనకి ఎంతసేపటికి ముద్ద రాదు, పొడి పొడిగానే ఉంటుంది. నెయ్యి ఎక్కువగా పోసుకోవాల్సి వస్తుందన్నమాట. నెయ్యి వేసుకొని ఇట్లా బెల్లం వేసుకొని కొంచెం వేడిగా నెయ్యి పోసుకున్నామంటే బెల్లం చక్కగా కరిగిపోతుందన్నమాట. చూసారా, అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఇట్లా శుభ్రంగా బెల్లం అంతటికీ కలవాలండి. కలిస్తేనే మనకి లడ్డు అనేది చాలా టేస్టీగా వస్తుంది. అసలు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ లడ్లు. పిల్లలు బాగా ఇష్టంగా కూడా తింటారు. ఇలా మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్లు చేసేసుకోవటం అనమాట. నెక్స్ట్ ఇట్లాగే మొత్తం చేయకుండా ఫస్ట్ నైవేద్యం వరకు చేసి పెట్టానండి, తర్వాత చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మినపప్పుని వేయించి పెట్టాను కదండి, వీటిని కూడా మిక్సీ వేసేసుకుందాం. ఇవి కూడా చూసారు కదా, మినప్పప్పు ఇలా వేగాలి. నేను రెండు, అదొక అరకప్పు ఇదొక అరకప్పు తీసుకున్నానండి. ఉత్త నేను ఎక్కువగా అయితే పొట్టు మినపప్పుతోనే చేస్తాను, కొంచెం ఇవాళ రెండు కలిపాను అనమాట. ఇట్లా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా అట్లానే బరకగా కాకుండా ఇలా చేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి సున్నుండ అనేది. దానికి సరిపడా బెల్లం, ముందే బెల్లం తురిమి పెట్టుకోవడం వల్ల మనకి చాలా తొందరగా అవుతుందండి. నెయ్యి కరగబెట్టుకున్నాను. కొంచెం గోరువెచ్చగా అంటే వేడిగా మనం చెయ్యి పట్టగలిగినంత వేడిగా వేసుకుంటే బెల్లం అనేది కరెక్ట్గా కరిగి మనకి మిక్సీ వేసుకున్న పిండికి అంతటికి చక్కగా పడుతుందన్నమాట. చూసారు కదా, ఇట్లా చక్కగా మెదుపుతూ నలుపుతూ మనం కలుపుకోవాలి. అప్పుడు మొత్తం అంతటికి పడుతుంది, మనం వేసిన పిండి అంతటికి బెల్లం పడుతుంది. అప్పుడు లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
మొత్తం ఇలా కలుపుకొని చక్కగా మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్లు చేసుకోవటమే అన్నమాట. చాలా బాగుంటాయండి, పిల్లలకి చాలా మంచివి ఇవి. చిన్నప్పుడు పిల్లలకి అన్నీ ఇవి ఇలాంటివి చేసి పెట్టేవాళ్ళండి. అందుకని వెన్నుపూస నొప్పి రాకుండా చాలా చక్కగా ఉండేది. ఇప్పుడు పిల్లలకు ఊరికినే బ్యాగులు మోయలేకపోతున్నారు, నొప్పులు అంటున్నారు. వెన్నుపూస బలానికండి ఈ రెండు లడ్లు చాలా బాగా యూజ్ అవుతాయి. మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అయితే చిన్నప్పుడు బెల్లం కొబ్బరి ఎక్కువ తినేవాళ్ళు అంటండి. నెక్స్ట్ అటుకులు కచ్చాయం, దాంట్లోకి కొబ్బరి ముక్కలు, ఖర్జూరం, నెక్స్ట్ పటికి బెల్లము, యాలకుల పొడి, పటికి బెల్లం ముక్కలు, పచ్చకర్పూరం అండి. ఈ కచ్చాయంలోకి ఇదే టేస్ట్, యాలకుల పొడి, పచ్చకర్పూరం. నెక్స్ట్ బెల్లం పొడి, నెక్స్ట్ తేనండి, టూటీ ఫ్రూటీ. ఇవన్నీ చక్కగా ఇలా కలిసేటట్టుగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవటమే. ఇలా నలుపుతూ కలపటం వల్ల ఏమవుతుందంటే మనం పచ్చకర్పూరం వేసాం కదా, ఆ తేనెకి పచ్చకర్పూరం మొత్తం అతుక్కొని మొత్తం అటుకుల నిండా చక్కగా అతుక్కుంటుందన్నమాట. అప్పుడు వాసన అనేది చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఉడికేసిందండి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. మనం విజిల్ అలా తీసి కొంచెంసేపు పైకి ఆవిరి వచ్చిన తర్వాత విజిల్ పెడితే మనకి పొంగకుండా ఉంటుందండి. చూడండి ఎంత మెత్తగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి తిరుగుమాత వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసాను, కొద్దిగా నెయ్యిలో జీడిపప్పు వేయి చేశానండి, అది వీడియో రాలేదు. కొంచెం ఇంగువ వేడి మీద వేస్తే ఇంగువ టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం నూనెలో తిరుగుమాత గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిపప్పు వేసి ఎండుమిరపకాయ వేసేసాను. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఇంకా మిరపకాయలు వేయలేదు. నెక్స్ట్ అటుకుల పాయసం అండి. ఇలా పాలు పోసేసుకొని అటుకులు వేయించైనా చేసుకోవచ్చు, పచ్చి అటుకులైనా వేసుకోవచ్చు అండి. ఫస్ట్ మనకి పాలు పాలులాగానే అనిపిస్తుంది, కానీ నానేటప్పటికి మనకి ఉడికి నానేటప్పటికి చక్కగా పాయసం చాలా బాగుంటుందండి. దానికి తగ్గట్టుగా బెల్లం, మీరు పంచదార వేసుకోవాలనుకుంటే పంచదార అయినా వేసుకోవచ్చు. బెల్లంతో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఏ టేస్ట్ ఆ టేస్టే. అయిపోయిందండి, ఉడికింది. ఇంకా పచ్చకర్పూరం, యాలకుల పొడి వేసి దించేస్తాను.
కొంచెం ఆగిన తర్వాత జీడిపప్పు వేసుకుందాం నేతిలో వేయించుకొని. ఇగోండి నేను చేసిన నైవేద్యాలు ఇవన్నీ. అందరికీ నచ్చిందండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా కృష్ణుడు బాగున్నాడండి. Thank you అండి.